నమస్తే, welcome to three T T V.
Bharat Mata key Bharat Mata key.
మొదటగా
అందరూ కూడా ఇంపార్టెంట్ పైకి వంశీ. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
భారత్ మాతా కే
పరిరక్షిద్దాం ప్రజాస్వామ్యాన్ని,
పరిరక్షిద్దాం, పరిరక్షిద్దాం,
పరిరక్షిద్దాం ప్రజాస్వామ్యాన్ని,
పరిరక్షిద్దాం, పరిరక్షిద్దాం,
పరిరక్షిద్దాం ప్రజాస్వామ్యాన్ని.
పరిరక్షిద్దాం, పరిరక్షిద్దాం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
తదుపరి బాలరెడ్డి గారికి సన్మానం అని కోరడమైనది. పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డి అన్న చేత పూలమాల సత్కారం,
భారత్ మాతా కీ.
కందికుంట విజయ్ కుమార్ అన్న గారిచే.
నెక్స్ట్
తదుపరి రఘుపతి రెడ్డి. గట్టిగా చెప్పాలి ఒకసారి. వెనకాల కూర్చున్నాం.
వాళ్ళు ఎవరో వచ్చినట్టు వెనుక కూర్చున్నారు, అది రాయాలి పేరు.
అందే బాబయ్య గారి చేత. తదుపరి వీరాంజనేయులు గౌడ్ గారికి సిద్ధంగా ఉండాలి.
ముగ్గురు కూర్చోబెడదాం పట్టండి, నలుగురు. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. కాదు కాదు కాదు, బీసీ సేన వాళ్ళు కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు, వాళ్ళని ఆహ్వానించారు.
దయచేసి
ఆ విషయం చెప్పు. బీసీ
బీసీ బీసీ సేన మహిళా సోదరి మనులు ఈ కార్యక్రమానికి వచ్చారు. వాళ్ళను కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
అనుకున్నాం, అందరినీ పిలిచినాం. కానీ కొంతమంది అమాస ఉన్నదని జైలుకు పోయిన వాళ్ళు, వీళ్ళు ఉన్నది కదా అమాస అనే ఉద్దేశంతో రాలేకపోయినా ఒక పదకొండు పేర్లు మనం తీసుకున్నాం. ఆ పదకొండు పేర్లల్లో మనకు ఇప్పుడు వచ్చింది ఒక ముగ్గురు నలుగురే వచ్చారు.
మరి వారికి కూడా తర్వాత మళ్ళీ చెప్పినాం, జిల్లాలో జరిగేటప్పుడు వాళ్ళని తీసుకుపోయి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని. మరి వచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఎమర్జెన్సీ కాలంలో మేము చిన్నతనం ఆనాడు కొంత మత్తు ఉంది మాకు. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టినప్పుడు కొంత కొంత మత్తు ఉంది, కానీ మాకంటే ఎక్కువ మత్తు ఉన్నటువంటి నాయకులు వేదిక మీద ఉన్నారు. వాళ్ళ సూచన సలహాలు ఆనాడు జరిగినటువంటి యువకులకు, మన యువకులకు తెలియజేస్తే ఆనాడు ఎమర్జెన్సీ గురించి ఇంకా కొంత యువకులకు తెలియజేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించుకున్నాం. కనుక పెద్దలతోటి మనం ఎప్పుడు మాట్లాడుతుంటాం, పెద్దలతోటి మాట్లాడేటువంటి సందర్భం, పెద్దలతోటి కూడా ఆ యొక్క విషయాలను మనం అందరం వినాలనే ఆలోచనతో ఉన్నాం కనుక వాళ్ళ సూచన సలహాలు, వాళ్ళ అనుభవాలను మనకు పాల్పంచే విధంగా మరి తెలియజేయవలసిందిగా. ఆనాడు ఎమర్జెన్సీ పీరియడ్లో నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఎంతోమంది ఎమర్జెన్సీలో జైలుకు వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. ఆ కాలంలో ఇప్పటివరకు ఉన్నటువంటి వాళ్ళు చనిపోయిన సందర్భం ఉన్నాయి. ఆ కార్యక్రమాన్ని మన నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని, ఎవరైతే ఆనాడు జైలుకు పోయినరో వాళ్ళను సన్మానించుకోవాలి మన పెద్దలు కనుక, చనిపోయిన వాళ్ళ కుటుంబాలను కూడా పిలిచి మనం గౌరవించుకోవాలని చెప్పడంతో ఈరోజు ట్వంటీ ఇరవై ఐదు నాడు మొత్తం రాష్ట్రం మొత్తం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అదేవిధంగా షాద్నగర్లో కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. మరి దీనికి పెద్దలు ఆనాడు జనతా పార్టీ జనతాదళ్ ఉన్నప్పుడు ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా పార్టీకి కట్టుబడి ఉండి ఎన్నో సేవలు అందించినటువంటి గౌరవనీయులు పెద్దలు మన పెద్దలు చెల్లర వాస్తవులు కృష్ణారెడ్డి అన్న పెద్ద పెద్దల వారికి పాదాభివందనం.
నాకు తెలిసిన మటుకు నేనేమనుకుంటున్నా అంటే, దక్షిణాదిలో ఉత్తరాది పైన ఎమర్జెన్సీ ప్రభావం ఎంత ఉన్నదో దక్షిణాదిలో అంత లేదు ఆ కాలంలో. అందుకే జనతా పార్టీ ఆవిర్భవించి అధికారంలోకి రావడం జరిగింది జనతా పార్టీ. అంటే ఎమర్జెన్సీ చాలా క్రూరంగా, ఎమర్జెన్సీ గురించి సభలో అసెంబ్లీలో మాట్లాడాలి, మాటలు వినాలి, లేకపోతే పత్రికలు వినాలి ఎవరి అంటే వెంకయ్య నాయుడు గారు. వెంకయ్య నాయుడు గారు ఎమర్జెన్సీ గురించి ధారాళంగా మాట్లాడుతుంటే ఆయన ఆయన యొక్క మాటలకు, ఆయన వచనాలకు మేము సంభ్రమాశ్చర్యపోయేది. అయితే నేను ముఖ్యంగా చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, జనతా పార్టీ ఇక్కడ వచ్చినప్పుడు బంగారు లక్ష్మి గారు అభ్యర్థి, మేమందరము బంగారు లక్ష్మి గారికి చేయడం జరిగింది.
జనతా పార్టీ వారి యొక్క అంతర్గత కలహాల వల్ల విడిపోతే వాజ్పేయి గారు ఈ జనతా పార్టీని ప్రకటించడం జరిగింది, భారతీయ జనతా పార్టీ. మొట్టమొదలు భారతీయ జనతా పార్టీ షాద్నగర్ కాన్స్టిట్యున్సీలో కాన్స్టిట్యున్సీ అధ్యక్షులు అన్నగారు కృష్ణారెడ్డి అన్నగారు, నేను వైస్ ప్రెసిడెంట్ను, హరినాథ్ గారు చనిపోయారు, వారు ప్రధాన కార్యదర్శి, శ్రీనివాసరెడ్డి గారు జాయింట్ సెక్రటరీ, మన కటం నరసింహులు గారు ట్రెజరరు, మాణిక్ రెడ్డి గారు బాలరెడ్డి అన్న కమిటీ యొక్క ముఖ్యులు. అయితే.
కూడా నేను ఐదు నిమిషాలు నేను ఈరోజు ఈ అవకాశం నాకు లభించింది. బాబన్న గారితోని వారి యొక్క చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. గతంలో నేను బాబన్న గారు ఒక సుమారు నలభై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో కలిసి పనిచేశాము. వారి యొక్క సతమణి సతీమణి గారు మాకు ఒక ఏమంటారు ఆడపడుచు లాంటి వాళ్ళతో సంబంధాలు నాకు ఉన్నాయి మొదటి నుంచి కూడా. సుమారు బాబన్న గారు ఇక్కడ రాకముందు నుంచి కూడా వారి వారి యొక్క మా ఏమంటారు మా చెల్లెలి యొక్క కోడలు బాబన్న గారి యొక్క మిస్సెస్ మా కోడలుగా భావించే వాళ్ళను, నన్ను మామయ్య అని పిలిచేది. అంటే ఆ గతాన్ని నేను ఒకసారి నెమరేసుకోవాలి. అంటే ఈ దేశంలో ఈ దేశంలో విభిన్నమైన జాతులు, విభిన్నమైన మతాలు, విభిన్నమైన కులాలు ఉండొచ్చు, కానీ మన దేశం యొక్క ఐక్యతే మనకు శక్తి, బలంగా నిలుస్తుంది. మొన్న మొన్ననే మొన్న మొన్ననే పాకిస్తాన్తోని ఏదైతే యుద్ధం జరిగిందో మా ముస్లిం సమాజము ఒక సమావేశం ఏర్పాటు చేసి షాద్నగర్ చరిత్రలో తీయలేని అంతగా ఒక పెద్ద ర్యాలీని తీయడం జరిగింది. ఐదు వేల
వినాశనం వస్తుంది కాబట్టి ఆమెకు విపరీతమైన బుద్ధులు వచ్చినాయంట అని చెప్పింది. ఇదే జయప్రకాష్ నారాయణ చెప్పింది. పదిహేడు నెలల తర్వాత ఎమర్జెన్సీ ఎత్తివేయబడ్డది, ఎన్నికలు ప్రకటించింది డెబ్భై ఏడులో. అప్పుడు జయప్రకాష్ నారాయణ ఏం చేసిండంటే ఎందరో జాతీయ నాయకులను ఎందరో జాతీయ నాయకులను ఒక దగ్గర మొరార్జీ దేశాయి, పాత కాంగ్రెస్, జగ్జీవన్ రామ్, అప్పుడు జనసంఘ పిలువబడుతున్నే అటల్ బిహారీ వాజ్పేయి, లాల్ కృష్ణ అద్వానీ. పూర్వము దీని జ భారతీయ జనతా భారతీయ జనసంఘ్ అని పిలువబడేది. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ఎనభై వరకు భారతీయ జనసంఘ్. దానికి ప్రతిరూపమే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ. సుమారు రెండు సంవత్సరాలు ప్రభు అయితే అందులో ఏమైందంటే ఈ ఎన్నికల్లో పాత కాంగ్రెస్కు యాభై సీట్లు, మన భారతీయ జనసంఘకు తొంభై సీట్లు వచ్చినాయి. వివిధ పార్టీల నాయకులు కూడా అందరి అందరికీ మెజారిటీ వచ్చింది. ఉత్తర భారతదేశంలో గాంధీ ఇందిరాగాంధీ పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోయింది. దక్షిణ భారతదేశంలోనే కొన్ని సీట్లు.
యొక్క నేతృత్వం దేశంలో ఒక మూవ్మెంట్ జరుగుతున్న సందర్భంలో అలహాబాద్ కోర్టు మరి ఇందిరాగాంధీ ఇక ఎన్నిక చెల్లదు అని చెప్పేసి తీర్పిచ్చిన సందర్భంలో తన అధికారాన్ని నిలబెట్టుకోవాలి. ఒక వ్యక్తి నిర్ణయం తన కుటుంబ రాజకీయాల కోసం ఈ యొక్క దేశ ప్రజలందరినీ కూడా పణం పెట్టినటువంటి సందర్భమే ఈ యొక్క ఎమర్జెన్సీ. ఈ యొక్క డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదు అర్ధరాత్రి ఏదైతే విధించిందో ఆ ఎమర్జెన్సీ ఈ యొక్క దేశ చరిత్రలో ఒక చీకటి దినంగా మనందరం కూడా గుర్తించుకోవాలని చెప్పేసి మీ అందరం కూడా కోరుతున్నాం. సో ఈ యొక్క చీకటి దినం, ఈ యొక్క ఎమర్జెన్సీకి ఏదైతే, ఈ యొక్క ప్రజాస్వామ్యానికి ఏదైతే హాని జరిగిందో, ఈ ప్రజాస్వామ్యాన్ని ఏదైతే కూని జరిగిందో, మరి దానికోసం అనేక మంది మరి ఉద్యమాలు ప్రారంభం చేస్తే జైలుకు పోయారు. వాజ్పేయి గారు కావచ్చు, అద్వానీ గారు కావచ్చు, మధు మధు దండవతే కావచ్చు, అదేవిధంగా జాన్ ఫర్నాండెస్ కావచ్చు, అలా దేశంలో అనేక మందిని మన రాష్ట్రంలో నుంచి ఇక్కడ ఉన్నటువంటి దత్తాత్రేయ గారు కావచ్చు, వెంకయ్యనాయుడు గారు కావచ్చు, వేరే పార్టీలో ఉన్నటువంటి అనేక మందిని కూడా దేశంలో కొన్ని లక్షల మందిని మరి జైళ్ళలో వేసి మరి వార్తలు ఒక్క వార్త కూడా ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా, ఇందిరాగాంధీ కుటుంబానికి, ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా రాకుండా ఒక ఎమర్జెన్సీని ఏదైతే ప్రకటిస్తే మళ్ళీ దేశంలో అనేక మంది పోరాటాలు చేసి జేపీ జయప్రకాష్ నారాయణ యొక్క నేతృత్వంలో ఆ రోజు అన్నీ కూడా మరి ఇంతకుముందుకు చరిత్ర చెప్పారు, జనసంఘ్ కూడా దేశం కోసం మొదటి నుంచి కూడా.
స్వార్థపరత్వం ఎక్కువైంది పాత కాంగ్రెస్ నాయకులు. ఈ ఈ మొరార్జీ దేశాయి కాంగ్రెస్ విధానాలను అమలు జరపాలని చూసిండు, జనతా పార్టీ విధానాలను కాదు, కాంగ్రెస్ పార్టీ విధానాలను అమలు చేయాలని చూసిండు ఒక పక్క. రెండవ పక్క జగజీవన్ రామ్ నేను ఎప్పుడు ప్రధానమంత్రిని కావాలని ఆయనకు ఒక ఆశ. ఈ విధంగా జనతా పార్టీలో ముసలం ఏర్పడ్డది. జనతా పార్టీ ముసలం ఏర్పడి విచ్ఛిన్నం అయిపోయింది. దీనికి నెపం మన మీద నెట్టివేయబడ్డది, భారతీయ జనసంఘ్ మీద నెట్టివేయబడ్డది. జా భారతీయ జనసంఘ్లో ద్వంద్వ సభ్యత్వాలు ఉంటాయి. ఒకటి ఆర్ఎస్ఎస్, రెండవది జనసంఘ్. ద్వంద్వ సభ్యత్వాలు ఉన్నాయి. అందుకొరకే వీళ్ళతో మనము అందుకొరకే వీళ్ళతో మనం కొనసాగలేమని వాళ్ళు పాత కాంగ్రెస్ నాయకులు, వివిధ పార్టీ నాయకులు తేల్చి చెప్పింది. ఈ విధంగా జనతా పార్టీ డెబ్బై ఏడులో ఒకటైన జనతా పార్టీ విచ్ఛిన్నమైపోయింది రెండు సంవత్సరాల తర్వాత. పంతొమ్మిది వందల ఎనభైలో అంతమైపోయింది. ఏది జన.
పూజ్యులు మా తండ్రి గారైనటువంటి కృష్ణారెడ్డి గారి పాదాలకు నమస్కరిస్తూ, అదేవిధంగా తండ్రి సమానమైనటువంటి బాలరెడ్డి గారు, మిగతా పార్టీలో వివిధ హోదాల్లో ఉన్నటువంటి వ్యక్తులందరికీ, ముఖ్యంగా సంచలన వార్తల కోసం పరితపించకుండా, వాస్తవాలను వక్రీకరించకుండా నిజాన్ని నిర్భయంగా రాయాల్సినటువంటి మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఆనాటి చీకటి రోజులు చూడకపోయినప్పటికీ కూడా ఆ చీకటి రోజుల యొక్క యాభై సంవత్సరాల కాలంలో ఈరోజు ఈ కార్యక్రమంలో, ఇలాంటి కార్యక్రమంలో పాలు పంచుకునేటటువంటి అవకాశం రావడం నేను అదృష్టంగా, ఆనందంగా భావిస్తున్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా ఒకసారి చరిత్రలోకి వెళితే చరిత్ర యొక్క లోతుల్లోకి వెళ్ళాల్సినటువంటి ఒక గురుతర బాధ్యత ఈనాడు ఒక ఎమర్జెన్సీ కాలంలో పుట్టినటువంటి వ్యక్తిగా, వ్యక్తులుగా మన అందరిపై ఉందని నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా ఎందుకంటే మనని కన్నటువంటి తల్లిదండ్రుల తరానికి, మనము కన్నటువంటి మన చిన్నారుల తరానికి మనం వారధులం, అనుసంధానకర్తలం అనేటటువంటి ఒక కఠోరమైనటువంటి విషయాన్ని, వాస్తవాన్ని మాత్రం మనం మర్చిపోద్దు అని నేను పలు సందర్భాల్లో విజ్ఞప్తి చేశాను. మనం బ్రతకడం గొప్ప కాదు, మనం రానున్నటువంటి భావితరాల ప్రజానికానికి ఆ చరిత్ర యొక్క విలువైనటువంటి విషయాలు, మన యొక్క సంస్కృతి యొక్క గొప్పతనాన్ని.
సంబంధించిన ఏదైతే అప్పుడు ఇందిరాగాంధీ పాలనలో చేసిన అరాచక పాలనను నిరసిస్తూ మళ్ళీ ఒకసారి భారతదేశం మొత్తం కూడా రాజ్యాంగ పరిరక్షణ ఏ విధంగా చేయాలి అనే ప్రజల అవగాహన కోసం చేస్తున్న ఎమర్జెన్సీ వ్యతిరేక దినం. దీనికి నన్ను ఆహ్వానించిన పెద్దలకి మరియు వేదికపై ఉన్న ఎమర్జెన్సీ కాలంలో వాళ్ళ అనుభవాలని మనందరి ముందు చెప్తున్న పెద్దలు, పత్రికేయులు, ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను ఒక వారం కిందనో ఏదో ఒక సంపాదకీయంలో చదివి చదివినండి ఇండియా టుడే సంపాదకీయంలో సుమారు ఒక కోటి మందికి కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్స చేసిండ్రు అని చెప్పేసి, ఒక కోటి మందికి అంటే ఆ కోటి మందికి బలవంతంగా ఏదైతే ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేసిండ్రో దానికి ఒక పార్లమెంట్ ఆమోదం లేదు, క్యాబినెట్ ఆమోదం కూడా లేదు. పార్లమెంట్ ఆమోదము, క్యాబినెట్ ఆమోదము లేకుండా ఒక కోటి మందికి ఏదైతే శస్త్రచికిత్స చేసిండ్రో దాన్ని బట్టే ఊహించుకోవచ్చు మనం ఎమర్జెన్సీ ఇంత కిరాతకంగా పనిచేసింది ప్రజల మీద, భారతదేశపు ప్రజాస్వామ్య ఒక పునాది మీద ఇంత కిరాతకంగా దాడి చేసింది మనం అందరం ఊహించుకోవచ్చు. పదిహేనేళ్ల బాలుడిని గుంటూరులో అదే సంపాదకీయంలో చదివిన పదిహేనేళ్ల బాలుడిని గుంజుకపోయి ఆపరేషన్ చేసిందని చెప్పేసి. అదే కాకుండా సుమారు ఒక వందల మంది చనిపోయిన ఫైరింగ్ సంఘటనని ఎమర్జెన్సీ ఎత్తి చేసిన తర్వాత.
నేను షాద్నగర్ జూనియర్ కాలేజీలో seventy two seventy four intermediate batch నాది. Seventy four to seventy seven city college స్టూడెంట్ను. అవి ఎమర్జెన్సీ రోజులు, అది స్టూడెంట్ లైఫ్ నా కాబట్టి నాకు మా ఊర్లో విశ్వ హిందూ పరిషత్ విశ్వమిత్ర అని చెప్పి నరసింహారెడ్డి అని మా పెందన్నతను సిటీలో ఉంటాడు. ఆయన ప్రోత్సాహంతో సిటీ కాలేజీ నుండి ఇరవై ఐదు మంది రాజవర్ధన్ రెడ్డి నాయకత్వంలో ఇరవై ఐదు మందిని హైకోర్టులో పోయి నినాదాలు చేసి ఆ విధంగా అరెస్ట్ అయ్యి చార్మినార్ పోలీస్ స్టేషన్లో ఒక రాత్రి ఉండి, ఆ రాత్రి ఏమేమి జరిగిందో నా జీవితంలో మర్చిపోలేదు. ఎందుకంటే ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ అంటే ఇట్లుంటుందా, పోలీస్ స్టేషన్ అంటే ఇట్లుంటుందా, నాకు తొలి తొలి అనుభవం. చార్మినార్ పోలీస్ స్టేషన్లో రాత్రి ఉంటే ఒక్కొక్క లీడర్ని తీసుకుపోయి సిటీలో ఎక్కడెక్కడున్నారు, మీ సాహిత్యం ఏడున్నది, మీ లీడర్లు ఏడున్నారు, ఎక్కడున్నారు, ఏం సంగతి, పోలీసులు తిప్పిర్రు, హైదరాబాద్ మొత్తం తిప్పిర్రు, ఎక్కడెక్కడ తిప్పి తిప్పి చాలా చిత్రహింసలు పెట్టారు. ఆ రోజు మర్చిపోలేను. అయిన తర్వాత మేము డిఐఆర్ కింద, అంటే డిఐఆర్ ముషీరాబాద్ జైల్లో నెల రోజులు ఆగస్టు ఫస్ట్ నుంచి August thirty first nineteen seventy six, నేను బీకామ్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు, అప్పుడు ఆ సంవత్సరం నా చదువు అయిపోయింది. ఎమర్జెన్సీ బయట పోయి వచ్చిన అయిన తర్వాత నా చదువు కూడా డిస్కంటిన్యూ అయింది. అప్పుడు ఇంద్రసేన్ రెడ్డి ఇంద్రసేన్ రెడ్డి ఇప్పుడు త్రిపుర గవర్నర్, ఆయన నా జైల్మేట్, ఆయన మీసా కింద, ఆయన మీసా కింద, నేను డిఐఆర్ కింద, ఆయన ఎంఎస్సి బాటనీ, నేను బీకామ్ సిటీ కాలేజ్. అప్పుడు ఆ సందర్భంలో ఈ ఆయన మలక్పేట, ఆయన నల్గొండ డిస్టిక్, నాకు పరిచయం ఉందని మలక్పేట ఉంటుండే. ఇప్పుడు మన గత ప్రతాప్ రెడ్డి నా క్లాస్మేట్ సిటీ కాలేజీలో, మన మాజీ శాసనసభ్యుడు. ఆ ఎమర్జెన్సీ రోజులో ఆ భూమయ్య కిష్టయ్య గౌడ్ను ఉరిశిక్ష చేసినప్పుడు మేము.